చేస్తున్నారు. అయితే వారు ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం దానికోసం ఇట్లా ప్రమోషన్ కోసం టెట్ మామూలుగా అవసరం అంటే ఈరోజు వారు టెట్ పేపర్ వన్ రాశారు. అయితే వారు ఎలా రాశారు ఏంటిది అనేది వారి మాటల్లోనే విందాం. అమ్మ చెప్పండి అమ్మ, ఎట్లా రాస్తారు ఇవాళ ఎగ్జామ్ ఎట్లా అయింది? టెట్ ఈవినింగ్ రాసామన్నారు కదా, ఈవినింగ్ సెషన్ అన్నారు కదా,
హ్మ్. అవును సార్. అవును సార్.
చెప్పండి మీరు ఎక్కడ పని చేస్తున్నారు ఏంది చేసి చెప్పండి.
నేను Komala sir, MPPS Tallagurjala Bellampalli మండలంలో చేస్తాను.
okay.
మంచి from Mancherial district sir.
Okay అమ్మ.
నేను ఎస్జిటిగా పనిచేస్తూ పనిచేస్తున్నాను. ఎయిటీన్ ఇయర్స్ సర్వీస్ అయిపోయింది. ట్వంటీ ఇయర్స్ క్రితం బీఎడ్ చేస్తాను, డిఎడ్ చేశాను. దాదాపు ఆల్మోస్ట్ సైకాలజీ మర్చిపోయాను నేను. ఓన్లీ మీ వీడియోస్ ఒక త్రీ ఫోర్ అవర్స్లో ఫిఫ్టీన్ వీడియోస్ విన్నాను సార్. ప్రతి వీడియో నుంచి కూడా ఒక బిట్ కవర్ అయింది. నాకు చాలా యూస్ఫుల్ అయింది సార్. అభ్యసనం చాప్టర్ కానీ, పెరుగుదల వికాసం చాప్టర్ కానీ, అభ్యసనం లక్షణం ఏంటి, అభ్యసనంలో శాశ్వత అదే అనుభవాల ద్వారా వచ్చే శాశ్వతమైన మార్పు. మీ వీడియోలో విన్న నోట్స్లో లైన్ ఎట్లు ఎట్లిచ్చారో నోట్స్, అందులో అదే సెంటెన్సెస్ ఎగ్జామ్లో కవర్ అయింది సార్. నాకు చాలా యూస్ఫుల్ అయింది ప్రతి వీడియో నుంచి. అదే విధంగా ఆహ్, గెస్టాల్ట్ వాదులు కోఫికా, వర్దిమర్, కోహెలర్ ఆ బిట్ కూడా వచ్చింది. అట్లా ప్రతి వీడియో నుంచి ఒక బిట్ కవర్ అయింది సార్. ఎరిక్సన్ మనోసాంఘిక దశల్లో ఆహ్, పాఠశాల ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పిల్లల పాఠశాల స్థాయి దశలో ఆత్మన్యూనత భావము, అట్లా కష్టపడి వర్క్ చేయడం, అది మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ బిట్ కూడా కవర్ అయింది. అట్లా ఫిఫ్టీన్ బిట్స్ వరకు ప్రతి వీడియో నుంచి నేను విన్న ప్రతి వీడియో నుంచి కూడా నాకు ప్రతి బిట్ కవర్ అయింది. కేవలం నేను మీ వీడియోలు వినడం వల్లనే. నేను ఏ నోట్స్ ప్రిపేర్ కాలేదు, టెక్స్ట్ బుక్ లేదు, నా దగ్గర ఏ మెటీరియల్ కూడా లేదు సార్. ఓన్లీ మీ వీడియోస్ వినడం ద్వారా నేను ఒక ఐదారు బిట్లన్నా కవర్ చేసుకుంటా అని స్టార్ట్ చేశాను వీడియో. కానీ నాకు ఫిఫ్టీన్ బిట్స్, ట్వంటీ బిట్స్ వరకు కవర్ అయింది. Thank you so much sir.
So congratulations.
Notes కూడా నోట్స్ కూడా చాలా బాగుంది సార్.
చెప్పండి.
ఇంపార్టెంట్ నోట్స్ బ్లాక్ అదే వైట్ బోర్డ్ మీద రాశారు కదా, ఇంపార్టెంట్ నోట్స్ అన్నమాట. లెసన్ మొత్తంలో పది ఇరవై పేజీల లెసన్ని ఒక ఒక పేజీ నోట్స్ మీరు ఇచ్చారు వైట్ బోర్డ్ మీద. చాలా యూస్ఫుల్గా ఉంది ఆ నోట్స్ కూడా. ఇంపార్టెంట్ కీ పాయింట్స్, ఇంపార్టెంట్ ఎక్స్ప్లెనేషన్, ఎగ్జాంపుల్స్ కూడా మీరు ఏది ఇచ్చారో అవే అదే క్వశ్చన్ ఫార్మేషన్ ఇచ్చారు ఎగ్జామ్ లో కూడా. ఎగ్జాంపుల్స్ కూడా చాలా బాగా, మీ ఎక్స్ప్లెనేషన్ కూడా బాగుంది sir. Thank you sir.
So congratulations అమ్మా. మిగతా ఎట్లా చేశారు? ఎందుకంటే ఆల్రెడీ మన వ్యూవర్స్ ఉన్నారు.
Maths హ్మ్. మ్యాథ్స్ నేను బాగా చేసాను సార్.
మిగతా
థర్టీ బై థర్టీ వస్తాయి మ్యాథ్స్ నాకు.
ఆహా!
సైకాలజీలో నేను ఒక ఐదు ఐదు పది వస్తాయి అనుకున్నా కానీ ఫిఫ్టీన్ ట్వంటీ వరకు వస్తాయి.
హుహు.
అట్లా నేను సెవెంటీ వస్తే చాలు అనుకున్నా, నైంటీ టు హండ్రెడ్ వస్తాయి సార్.
ఓకే. ఓకే. ఎట్లా మ్యాథ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఎట్లా అడిగారమ్మా? ప్రైమరీకెళ్ళి వచ్చినాయా? ఎందుకంటే మీరు ఇన్ సర్వీస్ ఉపాధ్యాయ మిత్రులు కాబట్టి.
బేసిక్ మ్యాథ్స్ ఇచ్చారు సార్. అసలు నేను ఎయిత్ మ్యాథ్స్ కూడా ప్రిపేర్ అయినా గానీ బేసిక్ సిక్స్త్ వరకి, ఫిఫ్త్ సిక్స్త్ వరకు అట్లా for example zero point zero eight అనగా ఎయిట్ బై హండ్రెడ్ అట్లా చాలా వరకు ఒక టెన్ క్వశ్చన్స్ దాకా పేపర్ పెన్ ముట్టకుండా చేసేటట్టున్నాయి.
హ్మ్.
ఒక twenty questions fifteen to twenty paper పైన పెన్ పెట్టి రాసేటట్టున్నాయి సార్. మ్యాథ్స్ చాలా ఈజీగా వచ్చింది.
హుహు. కరెక్ట్.
తెలుగు ఒకటే కొంచెం బాగా చేయలేదు. తెలుగు అన్నోన్ పోయం ఇచ్చారు.
హుహు.
అది ప్యాసేజ్ వచ్చేసి తెలుగు ఈజీగానే ఉంది. హ్మ్.
హుహు.
అది హైదరాబాద్ నగరం గురించి తెలుగు ప్యాసేజ్ ఇచ్చారు. అట్లా ఇంగ్లీష్ ప్యాసేజ్ కూడా పర్వాలేదు, బానే ఉంది.
హుహు.
మోడరేట్‌గుంది. సైకాలజీ ఆహ్, యాక్చువల్‌గా అసలు ఆహ్, టచ్ లేని సబ్జెక్ట్ కదా! డీఎడ్‌లో చదివాను. మళ్ళీ ఇంతవరకు సైకాలజీ బుక్ ముట్టలేదు. ట్వంటీ ఇయర్స్ అవుతుంది సైకాలజీ బుక్ బుక్ మొహం చూడక. డైరెక్ట్ ఒక మీ ఓన్లీ మీ వీడియోస్ వినడం ద్వారానే నాకు సైకాలజీలో టెన్ టు ఫిఫ్టీన్ బిట్స్ వరకు కవర్ అయినాయి ఫిఫ్టీన్ వీడియోస్‌లో. ప్రతి వీడియో నుండి ప్రక్రియ నైపుణ్యాలు గూడా బ్లూమ్స్ టాక్సానమీ నుంచి ప్రక్రియ నైపుణ్యాలు గూడా మీరు నోట్స్ రాసిచ్చారు. పరిశీలించడం, పరికల్పనలు చేయడం, ఇట్లా నిర్ధారించుకోవడము అందులో ఐదు, ఆరు ఉంటాయి. అది కూడా డైరెక్ట్ బిట్. అసలు అన్ని డైరెక్ట్ మీ ప్రతి వీడియో నుంచి డైరెక్ట్ బిట్ వచ్చింది సార్. అసలు టెక్స్ట్ బుక్ అవసరం లేకుండా నేను మీ వీడియోస్ ద్వారానే కవర్ చేసుకున్నా ఫిఫ్టీన్ మార్క్స్ వరకు. అట్లా నేను సెవెంటీ ఫైవ్ బార్డర్‌లో వస్తే చాలనుకుంటే నైంటీ దాకా ఎళ్ళిపోతుంది నా స్కోర్.
ఓహ్! Very nice.
నాకు టెన్షన్ లేకుండా టెన్షన్ లేకుండా రిలాక్స్‌గా ఉన్నాను.
Very very nice.
Thank you sir.
ఆ!
Thank you so much.
ఆ! Very nice అమ్మా. ఆ! తర్వాత ఇంగ్లీష్ ఎట్లా వచ్చిందమ్మా? అంటే జనరల్‌గా మనకు సహాయపడతది. ఇప్పుడు పేపర్ వన్ కాబట్టి ఇంగ్లీష్‌లో ఎట్లా అడిగారు? ఇంగ్లీష్ ఎట్లా చేశారు? ఇంగ్లీషు మామూలుగా ఏ రోజు పేపర్‌లో Questions ఎట్లా వచ్చాయి?
హ్మ్.
ఏమైనా చెప్పగలుగుతారా ఇంగ్లీష్? రియల్ అంటే గుర్తు
ఇంగ్లీషు మా ఒక అదే స్పెల్లింగ్ అని, తర్వాత ఆహ్, పంక్చుయేషన్ మార్క్‌లో లేనిది అని అడిగారు. అదే మామూలుగా కామా, ఫుల్ స్టాప్ అట్లా బేసిక్ ఇంగ్లీషే వచ్చింది సార్.
హుహు.
ఇంగ్లీష్ కూడా పెద్దగా నాకేం టఫ్ అనిపించలే. మోడరేట్‌గా ఉంది ఇంగ్లీషు.
హుహు.
మామూలుగా ప్యాసేజ్ కూడా బానే ఉంది.
హుహు.
తెలుగు ఒక పోయెమ్ మాత్రమే అన్నోన్ పోయెమ్ అనిపించింది నాకు. అంటే నేను ఇంకా సెవెంత్, ఎయిత్ తెలుగు చదవలే. అసలు నేను వేరే ఏ సబ్జెక్ట్ కూడా చదవలేదు. మ్యాథ్స్ ఒకటి ఎయిత్, సెవెంత్, ఎయిత్ మ్యాథ్స్ చూసుకున్నాను. సైకాలజీ మీ వీడియోలు మాత్రమే విన్నాను. అంతే ఇంకా.
అమ్మ ఈవీఎస్ ఎట్లా వచ్చింది? Science EVS.
అది కూడా మామూలుగా యావరేజ్‌గానే ఉంది సార్.
ఈవీఎస్.
కొన్ని చేయగలిగేటట్టు ఉన్నాయి బిట్స్. ఇంకా కొన్ని సోషల్ సంబంధించినయి సోషల్ చదివితేనే కవర్ అయ్యేటట్టు ఉన్నాయి. అట్లా ఉత్తర అమెరికాలో గడ్డి భూములను ఏమంటారు?
హ్మ్.
అట్లా అది. అది సవర్ణాలో, పంపాలో, స్టెప్పిలో ఏదో అది చదివితే రాసేటట్టు ఉన్నాయి సోషల్ బిట్లు కొన్ని.
అంటే ఏ క్లాసెస్‌కెళ్ళి ఏ ఏ క్లాసెస్ కవర్ చేశాడు?
ఆ! వింగ్స్ ఆఫ్ ఫైర్ రచయిత.
ఈవీఎస్ సైన్స్ గాని, ఈవీఎస్ గాని మీకు ఎట్లా అనిపించిందమ్మా? ఏ క్లాసెస్‌కెళ్ళి క్వ క్వెషన్స్ వచ్చినట్టు అనిపించింది?
వింగ్స్ ఆఫ్ ఫైర్ రచయిత అడిగారు. అట్లా కొన్ని కొఠారి కమిషన్ మీద అడిగారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌లో సైన్స్‌లో ఆహ్, సైన్స్, సోషల్, పర్యావరణం అంశాలు కలిపి ఆహ్, ఏ కమిషన్ సూచించింది?
హుహు.
ఈ సైన్స్, సోషలు, పర్యావరణ అంశాలని థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌లో కలిపి అంటే ఆప్షన్‌లిచ్చారు. సైన్స్ సోషలా? మ్యాథ్స్ సైన్సా? ఈవీఎస్ అంటే ఏంటని? అదొక బిట్ అట్లా సైన్స్ కొన్ని కవర్ అయినాయి సార్.
అయితే నాకు ఇగ గన్ షాట్‌గా నేను పెట్టిన బిట్లు కరెక్ట్‌గా ఎగ్జాక్ట్ కరెక్ట్ ఆన్సర్ పెట్టింది సైకాలజీ, మ్యాథ్స్ మాత్రమే. నా సబ్జెక్ట్ మ్యాథ్స్.
హుహు.
సైకాలజీ ఇంకా వేరే ఏం చదవలేదు నేను. సైకాలజీ కూడా ఏం చదవలేదు. ఓన్లీ మీ వీడియోస్ మాత్రమే విన్నాను సార్. మీ వీడియోస్ నుంచే నాకు పదిహేను, ఇరవై బిట్స్ కవర్ అయినాయి కాబట్టి నేను క్వాలిఫై అయితాను ఈజీగా, రిలాక్స్‌గా, కూల్‌గా ఉన్నాను సార్. చాలా యూజ్‌ఫుల్ ఉంది. టెట్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, షార్ట్ టర్మ్‌లో ప్రిపేర్ అయ్యేవాళ్ళు, లేదంటే టీచర్స్ అందరికీ చాలా యూజ్ అయితాయి మీ వీడియోలు. నోట్స్ రాసుకోనవసరం లేదు. ఎక్కువ స్కోర్ చేసుకుందాం అని అనుకునే వాళ్ళు రివిజన్‌కి కూడా వినొచ్చు సార్. డైరెక్ట్ బిట్స్ ఉన్నాయి మీది మీ నోట్స్‌లో. ఆహ్, నేను డీఎస్సీ ప్రిపేర్ అయినప్పుడు ముప్పై, నలభై పేజీలు టెక్స్ట్ బుక్‌లో ఒక్కొక్క చాప్టర్‌లో ప్రిపేర్ అయ్యేదాన్ని. అది ఇప్పుడు మీది ఓన్లీ వన్ పేజీలో మీరు ఇచ్చిన నోట్స్‌లో ఒకే ఒక పేజీలో వైట్ బోర్డ్ మీద ఒక పేజీ పెట్టారు కదా! అది మాత్రమే ప్రతి చాప్టర్‌లో ప్రతి అంశము ఇంపార్టెంట్ కవర్ అయింది సార్. చాలా బాగుంది మీ నోట్స్.
ఓకే అమ్మా. Thank you అమ్మా. మీరు మీరు వచ్చి లైవ్‌లో మీ అభిప్రాయాన్ని, ఒపీనియన్ షేర్ చేసుకొని మన మిత్రులందరూ కూడా, వ్యూవర్స్ కూడా చాలా సహాయపడుతుంది. విన్నారుగా ఫ్రెండ్స్, మేడం గారు, కోమల మేడం గారు ఆల్రెడీ వారు ఎస్జిటి టీచర్గా జాబ్ చేస్తున్నారు. అయితే ప్రమోషన్లో భాగంగా పేపర్ వన్ ఎగ్జామ్ కూడా ఇవాళ రాయడం అనేది జరిగింది ఈవినింగ్. వారు బాగా రాసినట్టు చెప్తున్నారు. వారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మేడం గారు మీరు మంచి ప్రమోషన్ పొందాలి, పిల్లలకు కూడా మంచి విద్యను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేడం గారిది మంచిర్యాల, మంచిర్యాల మేడం.
Thank you sir.
ఇక్కడ ఎవరో డిస్టిక్ ఏదైనా అంటున్నారు. మేడం గారిది మంచిర్యాల, వారు ఇన్ సర్వీస్ టీచర్ మేడం గారు. Thank you madam, thank you very much.
Thank you sir. Thank you sir.
లైవ్లోకి వచ్చి
ఇట్లానే మీరు వీడియోలు చేస్తూ అందరికి ఉపయోగకరంగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. దేవుడు మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అన్ని ఇవ్వాలని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను సార్.
Thank you అమ్మా, thank you very much. Thank you, thank you.
Thank you sir.